మన దేశంలో సైబర్ నేరాలు క్రమంగా పెరుగుతున్నాయి. ప్రతి ఏటా సైబర్ మోసాల బారిన పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ప్రభుత్వం చర్యలు చేపట్టినా సైబర్ మోసాలు మాత్రం తగ్గడం లేదు. దేశ ప్రజలను సైబర్ మోసాలు ఆందోళనకు గురిచేస్తున్నాయా? మన దేశాన్ని ఆగ్నేయాసియా దేశాలు టార్గెట్ చేశాయా? అందుకే దేశంలో సైబర్ మోసాలు పెరిగిపోతున్నాయా?
మన దేశంలో డిజిటల్ చెల్లింపు వృద్ధి గణనీయంగా పెరుగుతోంది. అదే స్థాయిలో ఆన్లైన్ మోసాలు కూడా పెరుగుతున్నాయి. దేశంలో ప్రతిరోజు దాదాపు 7,000 సైబర్ మోసాలపై ఫిర్యాదులు నమోదవుతున్నాయని National Cyber Crime Reporting Portal data చెబుతోంది. డిజిటల్ చెల్లింపుల ద్వారా ప్రజలకు సమయం ఆదా అవుతున్నా సైబర్ మోసాలు వారిని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఆన్లైన్ మోసాలలో ఎక్కువగా కంబోడియా, మయన్మార్, లావోస్ నుంచి జరుగుతున్నాయని Indian cyber crime coordinator centre తెలిపింది. ప్రతి ఏటా సైబర్ మోసాల బారిన పడుతున్న భారతీయుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. 2019 సంవత్సరంలో 26,049 సైబర్ మోసాలకు సంబంధించిన ఫిర్యాదులు నమోదయ్యాయి. 2020లో 2,57,000 ఫిర్యాదులు నమోదయ్యాయి. 2021లో 4,52,000, 2022లో 9,66,000, 2023లో 1.56 మిలియన్ల సైబర్ మోసాల ఫిర్యాదులు నమోదయ్యాయి. ఇక 2024 విషయానికొస్తే ఏప్రిల్ 30వ తేదీ వరకు దేశంలో సైబర్ మోసాలకు గురయ్యామని 7,40,000 మంది ఫిర్యాదు చేశారు. అయితే దేశంలోని ప్రజలు వివిధ రకాల ఆన్లైన్ మోసాల బారిన పడి గత కొన్ని నెలల్లో 7,061.51 కోట్లు నష్టపోయారు. వీటిలో 12% అంటే దాదాపు 812 కోట్లు రికవరీ చేసినట్లు Indian cyber crime coordination centre తెలిపింది. గత కొన్ని నెలల్లో ఆన్లైన్ ట్రేడింగ్ మోసాల బారిన పడి దేశ ప్రజలు 1,420 కోట్లకు పైగా నష్టపోయారు. డిజిటల్ అరెస్టు మోసాల బారిన పడి దాదాపు 120 కోట్లు, పెట్టుబడి మోసాలలో 222.58 కోట్లు, డేటింగ్ పేరుతో మోసాలలో దాదాపు 13 కోట్ల సొమ్మును పోగొట్టుకున్నారు. ఇటీవలి కాలంలో మన దేశంలో సైబర్ నేరాల సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. ప్రధానంగా ఆగ్నేయాసియా దేశాలు మన దేశాన్ని టార్గెట్ చేస్తుండడమే అందుకు కారణం. కాంబోడియా, మయన్మార్, లావోస్ ఇతర ఆగ్నేయాసియా దేశాలు సైబర్ నేరాలకు కేంద్రాలుగా మారాయి. ఈ క్రైమ్ గ్యాంగులు మన దేశంలో ఆర్థిక మోసాలు, డిజిటల్ అరెస్ట్, ఏటీఎం మోసాలు వంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్నాయి.
సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వ్యవస్థీకృత నేరాలు, సైబర్ నేరాలను అరికట్టేందుకు హోంమంత్రిత్వ శాఖ ఒక ఉన్నత భద్రతా అధికారి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసింది. హోంమంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన ఈ కమిటీలో హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేక కార్యదర్శి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక సేవల విభాగం, బ్యాంకులు, ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్, టెలికమ్యూనికేషన్ శాఖతో పాటు ఆర్థిక, సాంకేతిక రంగానికి సంబంధించిన అధికారులు ఉన్నారు. దేశంలో జరుగుతున్న సైబర్ నేరాలు, ఆర్థిక మోసాల్లో 46% ఆగ్నేయాసియా దేశాల నుంచే జరుగుతున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేసింది. సైబర్ నేరాలను అరికట్టడానికి Indian cyber crime coordination centre Skype ఖాతాలు, గూగుల్ మెటాలోని ప్రకటనలు, SMS హెడర్లు, సిమ్ కార్డులు, బ్యాంకు ఖాతాలు మొదలైన cyber crime ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిరంతరం పర్యవేక్షిస్తోంది. దీని కారణంగా గత కొన్ని నెలల్లో 3.25 లక్షల మ్యూల్ ఖాతాలు స్తంభింపజేయబడ్డాయి. ఈ ఏడాది జనవరి, ఏప్రిల్ మధ్య కాలంలోనే 62,587 నేరాలు జరగగా ఇందులో పెట్టుబడి పేరుతో 1,420 కోట్లు, 20,043 ట్రేడింగ్ స్కామ్ల ద్వారా 222 కోట్లు, 4,600 డిజిటల్ స్కాముల్లో 120 కోట్లు, డేటింగ్ స్కామ్ల ద్వారా 13 కోట్లు లూటీ చేసినట్లు వెల్లడైంది. గతేడాదితో పోల్చితే ఈ ఏడాది సైబర్ మోసాలు పెరిగాయని జాతీయ cyber crime రిపోర్టింగ్ పోర్టల్లో నివేదించింది. దాదాపు 10,000 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని వెల్లడించింది. సరిహద్దుల వెంబడి కార్యకలాపాలు సాగిస్తున్న సైబర్ నేరగాళ్ల వల్ల ముప్పు ఎంత ఉందో ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ మోసాల్లో చైనా జాతీయుల ప్రమేయాన్ని విస్మరించలేమని, చాలామంది చైనీస్ వ్యక్తులు ఈ స్కామ్ హబ్లలో పనిచేస్తున్నారని, మోసాలకు పాల్పడుతున్న అనేక అనుమానిత యాప్లు చైనీస్ భాషలో ఉన్నాయని వెల్లడించింది. ఇది ఆగ్నేయాసియాలోని సైబర్ నేరగాళ్లకు చైనాకు మధ్య ఉన్న అనుబంధాన్ని సూచిస్తుందని సైబర్ నిపుణులు అంటున్నారు. సైబర్ నేరాలను అరికట్టే దిశగా గత ఏడాది జూలై నుండి 3,000 కంటే ఎక్కువ యూఆర్ఎల్లు, 595 మొబైల్ ఫోన్ యాప్లు బ్లాక్ చేయబడ్డాయి. సైబర్ మోసాల నుంచి దేశ ప్రజలకు రక్షణ కల్పించేందుకు ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటున్నప్పటికీ సైబర్ మోసాలు మాత్రం తగ్గడం లేదు.
దేశంలో ఒకవైపు డిజిటల్ చెల్లింపు వృద్ధి గణనీయంగా పెరుగుతుండగా, మరోవైపు ప్రతి ఏటా సైబర్ మోసాల బారిన పడుతున్న వారి సంఖ్య కూడా భారీగానే పెరుగుతోంది. దీంతో సైబర్ నేరాలపై ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.